చిన్న సినిమాలతో కెరీర్ స్టార్ట్ చేసిన స్టార్ హీరోల సరసన ఛాన్స్లు కొట్టేస్తున్నారు young beauty Meenakshi Chaudhary. Already super star సినిమాలో గెస్ట్ రోల్ చేసిన ఈ భామ ఇప్పుడు వరుసగా సీనియర్ హీరోల సినిమాల్లో నటిస్తూ కెరియర్లో స్పీడ్ పెంచారు.
గుంటూరు కారం సినిమాలో కీలక పాత్రలో నటించిన మీనాక్షి చౌదరి ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలో ఫుల్ క్లారిటీతో ఉన్నారు. చిన్న సినిమాలతో కెరీర్ స్టార్ట్ చేసినా ఇప్పుడు టాప్ హీరోలతో జోడీ కడుతూ స్టార్ లీగ్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ప్రజెంట్ టాలీవుడ్ లో ఫుల్ బిజీగా ఉన్నారు మీనాక్షి. ఆల్రెడీ రవితేజ లాంటి సీనియర్ స్టార్స్ తో స్క్రీన్ షేర్ చేసుకున్న ఈ బ్యూటీ వరుసగా సీనియర్ స్టార్లతో సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న విశ్వంభరలో కీ రోల్లో నటిస్తున్నారు. సంక్రాంతికొస్తున్నాం సినిమాలో వెంకటేష్ కి జోడీగా కనిపించబోతున్నారు. తాజాగా మరో సీనియర్ హీరో బాలయ్య సినిమాకు కూడా మీనాక్షి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో తెరకెక్కుతున్న అఖండ 2లో మీనాక్షి చౌదరి ఒక హీరోయిన్గా కనిపించబోతున్నారట. ఈ ఇయర్ 6 సినిమాలతో ఆడియన్స్ ముందుకొచ్చిన మీనాక్షి చౌదరి 3 బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. అందుకే ఇప్పుడు స్టార్ హీరోలు కూడా ఈ లక్కీ బ్యూటీని తమ సినిమాలో క్యాష్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.